పాలసీస్ మనం యాక్సెప్ట్ చేసినామో అదే పద్ధతిలో మనం కూడా WTOలో సైన్ చేసినాం. ఎందుకంటే దేశభక్తియుతమైనటువంటి వ్యక్తులు ప్రధానమంత్రులుగా, మినిస్టర్లుగా లేని కారణంగా దేశాన్ని తాకట్టు పెట్టేసి సంతకం చేసేసాం. సంతకం చేసిన తర్వాత వెనక్కి రాలేము, కానీ దేశాన్ని మాత్రం కాపాడుకోవచ్చు. కాబట్టి కాపాడుకునేటువంటి ప్రయత్నంలో Swadeshi Jagran Manch అఖిల భారత స్థాయిలో చాలా ఉద్యమాలు చేసింది. కాపాడుకోవాలంటే ఎవరిని కాపాడుకోవాలని నిన్న అన్నదాయి చెప్పారు. అంత్యోదయ, ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తిని ముందుగా కాపాడుకోవాలి. ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తి ఈ దేశంలో ఉన్నటువంటి రైతు. ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? కనీస మద్దతు ధర లేదు, ఇరిగేషన్ ఫెసిలిటీస్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మార్కెటింగ్ లేదు. ఇటువంటి సమస్యలతో ఉన్నటువంటి రైతాంగం మీద WTO యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ కారణంగా ఈ రైతాంగం మొత్తం కూడా ఒక ప్రమాదంలో పడబోతుంది. ఈ రైతాంగానికి ఎటువంటి సబ్సిడీలు ఇవ్వద్దు అని చెప్పేసి WTO భారత ప్రభుత్వానికి నిర్ణయాలు విధిస్తున్నది. కాబట్టి ఈ నిర్ణయాలను భారతదేశం ఒప్పుకునేది లేదు, ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు సబ్సిడీ ఇవ్వాల్సిందే అని చెప్పేసి Swadeshi Jagran Manch పోరాటం కారణంగా ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో సబ్సిడీ విధానం కొనసాగుతుంది అంటే అది కేవలం Swadeshi Jagran Manch చేసినటువంటి కృషి కారణం. నేను ఇప్పటి వరకు 2 సార్లు WTO meeting వెళ్ళాను. Swadeshi Jagran Manch WTO ప్రారంభమైనప్పటి నుంచి కూడా Swadeshi Jagran Manch రిప్రజెంటేషన్ WTOలో ఉంటుంది. WTOలో వెళ్ళినటువంటి ప్రతి మీటింగ్ లో కూడా వాళ్ళు లేవనెత్తినటువంటి మొట్టమొదటి సమస్య రైతులకు సబ్సిడీ బంద్ చేసేయండి అంటే ఎందుకు సబ్సిడీ బంద్ చేయాలి అంటే అమెరికాలో మిగతా దేశాల్లో ఒక రైతు దగ్గర ఉండేటువంటి సరాసరి నేల మట్టము 500 ఎకరాలు, 1000 ఎకరాలు, మ్యాక్సిమం ఒక 10,000 ఎకరాలు, 20,000 ఎకరాల ల్యాండ్ ఒక రైతు దగ్గర ఉంటుంది. నా దేశంలో ఉన్నటువంటి రైతు దగ్గర సరాసరి నేల మట్టం ఎంత?
2 acres.
అర్ధ ఎకరము, ఎకరము, మ్యాక్సిమం ఎకరంన్నర.
1.6 average 1.6.
ఈ రోజుల్లో ఎవరైనా పెద్ద ఆసామి ఉంటే కనుక ఆయన దగ్గర 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉంటుంది. 10 ఎకరాలు ఉంటే మన సైన్స్ రైతు వాడి భూస్వామి వాడికి ఏం మనమే తిట్టుకుంటాం ఇక 10 ఎకరాలకి. కానీ నా రైతు అర్ధ ఎకరం ఉన్నటువంటి రైతు, ఒక ఎకరం ఉన్నటువంటి రైతు, 2 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఎవరితో పోటీ పడాలి? 2000 ఎకరాలు, 5000 ఎకరాలు, 20,000 ఎకరాలు ఉన్నటువంటి రైతుతో పోటీ పడాలి ప్రపంచ మార్కెట్లో. నా రైతు పొలంలోకి దిగి దోతి కట్టుకొని, లుంగి కట్టుకొని, పైకి కట్టుకొని ఎడ్ల నాగలతో దున్నుతుంటే వాళ్ళేమో హెలికాప్టర్ తోటి, డ్రోన్లతోటి పిచికారీ చేస్తుంటారు. కాబట్టి ఒక 10 నిమిషాల్లో పంట పండించగలిగేటువంటి క్షమత ఉన్నటువంటి రైతు అక్కడ 6 నెలలు కష్టపడితే కానీ పంట చేతికి రాని పరిస్థితి ఇక్కడ. కాబట్టి ఇక్కడ పోటీ పడితే ఎవరికి లాభం ఎక్కువ? ప్రపంచ మార్కెట్లో ఎవరు తక్కువ చేస్తే వాళ్ళదే గొప్పతనం. కాబట్టి ఎవరికి లాభము? ఎవరైతే ఎక్కువ మొత్తంలో పండిస్తున్నారో, ఎవరైతే టెక్నాలజీతో పండిస్తున్నారో, ఎవరైతే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ ఉంటుందో వాళ్ళకి లాభం.
కాబట్టి నీ రైతులు ఎట్లాగో చాలా ధనవంతులు, రకరకాల టెక్నాలజీ ఉంది, కొన్ని వేల ఎకరాల భూమి ఉంది నీ దగ్గర, హెలికాప్టర్తో పిచికారీ చేస్తావు. నా దేశంలో రైతు 4 రోజులు కష్టపడితే తప్ప ఒక ఎకరానికి పిచికారీ చేయలేడు. కాబట్టి నా రైతులను నేను కాపాడుకోవాలి, సబ్సిడీ ఇస్తాను అని చెప్పేసి ప్రభుత్వం అన్నప్పుడు, లేదు లేదు, ప్రపంచానికి మార్కెట్ అంతా ఒకటే, మార్కెట్ కండిషన్స్ అందరూ పాటించాల్సిందే అని చెప్పేసి భారత ప్రభుత్వం మీద ఈనాటికి కూడా ఒత్తిడి పెడుతుంది. నేను నిన్న చెప్పాను, భారతదేశం ఒక 70 దేశాలకు బియ్యం సరఫరా చేసింది కదా, భారతీయులు బీద వాళ్ళు అయితే కనుక 70 దేశాలకు ఏ విధంగా సరఫరా చేసేవాళ్ళు, కాబట్టి సబ్సిడీ తీసేయండి అని చెప్పేసి అమెరికా యొక్క అంబాసిడర్ WTOలో మాట్లాడడం జరిగింది. అప్పుడు భారత ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే, భారతదేశము మార్కెట్ కోసం పంపించలేదు, ఆ ప్రభుత్వాలు మమ్మల్ని కోరినాయి కాబట్టి పంపించినాం, మేము పంపకపోతే అన్నమో రామచంద్ర అంటే చచ్చిపోతారు వాళ్ళు, కాబట్టి మేము పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ రోజు కూడా భారతదేశంలో మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంది, ఈ దేశంలో కూడా రైతులకు సబ్సిడీ ఉన్నది, సబ్సిడీ మీద ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్ వస్తున్నది అంటే అది కేవలం స్వదేశీ జాగరణ చేసినటువంటి కృషి కారణంగా. ఇది ఒక విషయం. రెండో విషయం, ఈ డీప్ సీ ఫిషింగ్, పెద్ద పెద్ద యంత్రాలతోటి సముద్రంలోకి వెళ్ళి చెరువుల్లోకి వెళ్ళి ఫిష్ క్యాచ్ చేయాలి, ఫిష్ పట్టుకొని ప్రపంచ మార్కెట్లోకి ఎగుమతి చేయాలి, అమ్ముకోవాలి. మనకు ఉన్నటువంటి కోస్ట్ లైన్ దాదాపు ఒక 1200 కిలోమీటర్ల కోస్ట్ లైన్, మొత్తం south, north, east west coast కలుపుకుంటే సుమారు ఒక 1200 కిలోమీటర్ల coast line.
6,000 sir. 974 మన ఆంధ్రానే కదా సార్. ఏపీ బార్డరే 974, కలకత్తా నుంచి.
7100 వరకు వస్తుంది.
Yes sir.
కానీ మనకు ఉండేటువంటి ఈ ఫిష్ క్యాచింగ్ ఏరియా అయితే ఉందో అది just 200 nautical miles. 200 nautical miles దాటి లోపలికి వెళ్తే కనుక అది ఇంటర్నేషనల్ బార్డర్స్, అది మనం వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ 200 నాటికల్ మైల్స్లో కూడా నా దగ్గర ఉన్నటువంటి ఒక ఫిషర్మెన్, ఒక మత్స్యకారుడు ఎంత లోపలికి వెళ్ళగలుగుతాడు? ఒక 5 కిలోమీటర్లు మ్యాక్సిమం వెళ్ళగలుగుతాడు. మ్యాక్సిమం వెళ్ళగలిగితే 5 కిలోమీటర్లు, అంతకంటే ఎక్కువ లోపలికి పోతే కనుక ఆ అలలకు ఆ బోట్, ఆ ఓడ ఉంటుంది, పోతుంది, ఎవరు తెలియదు. కాబట్టి ఆయన ఏం చేయాలి? ఉదయం లోపలికి వెళ్ళి మధ్యాహ్నం లోపల, సాయంత్రం లోపల వెనక్కి రావాలి. ఎంత పెద్ద బోటు ఉంటుంది ఆయన దగ్గర? ఒక ఇద్దరు వ్యక్తులు వెళ్ళేటువంటిది, ముగ్గురు వ్యక్తులు వెళ్ళేటువంటిది, వెళ్ళి చేపలు పట్టుకొని మళ్ళీ వెనక్కి రావాలి. కానీ అమెరికా దగ్గర, యూరోపియన్ దేశాల దగ్గర ఉన్నటువంటి బోట్స్ ఏంటి? పెద్ద పెద్ద మిషన్ బోట్స్. అవి ఎంత లోపలికైనా వెళ్ళి ఫిష్ క్యాచ్ చేయగలవు. కాబట్టి ఈ పెద్ద పెద్ద మిషన్స్ వచ్చేసి డీప్ సీ ఫిషింగ్ చేసేసి చాలా చిన్న చిన్న పిల్లల్ని కూడా, చేప పిల్లల్ని కూడా పట్టుకొని వాళ్ళు మార్కెట్ చేస్తున్నారు. దీంతో తక్కువ దూరం వెళ్ళి ఫిష్ క్యాచ్ చేసేటువంటి ఎక్కువ జనాభా ఉన్నటువంటి నా దేశం మత్స్యకారులు. కాబట్టి నా మత్స్యకారులను నేను ఆదుకోవాలి ప్రపంచ మార్కెట్లో అంటే నా మత్స్యకారులకు సబ్సిడీ ఇవ్వాలి.
కాబట్టి WTO ఏం చెప్తుంది? నీ ఫిషర్మెన్కి సబ్సిడీ ఆపేసి, ఎందుకంటే చేపలు పట్టుకునే వాళ్ళు ఎవరైనా చేపలు పట్టుకునే వాళ్ళే కదా. కానీ చేపలు పట్టుకునే వాళ్ళు నా దగ్గర ఉన్నటువంటి మత్స్యకారుడు ఒక 10,000 5,000 బోట్ కొని దాంట్లో డీజిల్ పోసుకుంటూ ఒక 2 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు మ్యాక్సిమం వెళ్ళగలుగుతాడు. నీ యొక్క బోటు ఒక 200 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి ఫిష్ పట్టుకుని వస్తుంది. కాబట్టి 200 కిలోమీటర్లు వెళ్ళేటువంటి నీ బోట్ ఎక్కడ, 2 కిలోమీటర్లు వెళ్ళే నా బోట్ ఎక్కడ? కాబట్టి నా రైతులను నేను కాపాడుకోవాలి, నా మత్స్యకారుని నేను కాపాడుకోవాలి. కాబట్టి నా మత్స్యకారులకు సబ్సిడీ ఇస్తాను అని చెప్పేసి ప్రభుత్వం అంటే లేదు లేదు ఇవ్వడానికి లేదు అని చెప్పేసి ఇప్పటికీ అది సమస్యే. డబ్ల్యూ.